Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు స్మృతులలో ఏడో క్లిప్, నాలుగు ఐదు పార్ట్లలో, అంటే పుస్తకం రెండు అంటారు దాన్ని, పేజీ రెండులో టాపిక్ ఏమిటంటే జ్ఞానమా నామస్మరణ మాయపై దాని ప్రభావము. అది గౌరవ తాయి గురించి కొంత. ఇక్కడ ఏంటంటే శ్రీ ఠాకూర్ వారు ఒక సందర్భంలో ఎవరో ఆయన అడిగారు. ఏమడిగారంటే, బాబా జ్ఞానము భక్తి ఈ రెండింటిలోని ఏది ఉత్తమం అని అడిగారు. ఠాకూర్ మందహాసం చేస్తూ, బాబా ఉచ్చము నీచము అనేవి నాకు తెలియవు, అలాంటిది ఏది నాకు బోధపడదు, రెండూ ఒకటే, కానీ చేరు మార్గము సులభమైంది చెప్తున్నారు హరనాథ్. అందుకే దీన్ని కూడా ఆయన నిరసించలేదు. అంతేకాదు, ఆ వ్యత్యాసాన్ని తెలుసుకోవాలని నేను ప్రయత్నించాను, కానీ మన వంటి మనుష్యులకు మాత్రం భక్తి మార్గమే శ్రేయస్కరమని సులభమని మాత్రం గట్టిగా చెప్పగలను. భక్తి అంటే ఇక్కడ ప్రేమ అని మాత్రమే నాకు అర్థమైంది. భక్తిని చూపడం అంటే గౌరవించడం అని, ఆరాధించడం అని అర్థం ఉన్నప్పటికీ ఆ విధమైన ఆరాధన పూజ మనను ప్రేమమయుడైన ఆయన దగ్గరకు చేర్చలేవు. ఆయన వద్దకు చేర్చగలిగేది కేవలం ప్రేమ ఒక్కటే, అది భక్తి ప్రేమ. ఇక్కడ నా అభిప్రాయం ఏంటంటే, జ్ఞాన మార్గం ఏంటంటే మనలాంటి వాళ్లకు ఎదగలేము, ఎత్తుకోలేము, అర్థం కాదు. దాన్ని ఏం చెప్పారంటే, కప్ప ఒక స్తంభాన్ని ఎక్కుతుందంట, రెండు ఎత్తులు ఎక్కగానే ఒక మెట్టు జారుతుందట. అలాగే చూడండి, భక్త కన్నప్పకు ఏమి జ్ఞానం ఉందని ఆయన ఆ శివుడు కాలు మీద, శివుడు కన్ను మీద కాలు పెట్టాడు. భక్తికి పరాకాష్ట అది, అది ప్రేమ అంతే. అందుకని శ్రీ శంకర్ భగవత్పాద తన యాత్రలో చూసి విని, ఆహా భక్తి కిం నకరోది, భక్తి ఏమైనా చేయగలదయ్యా అన్నాడు. అద్వైత మత స్థాపకుడు అన్నట్టు శ్రీ శంకర భగవత్పాదుల వారు కూడా మన కోసం ఒక మెట్టు దిగి చివరికి భజ గోవిందం అన్నాడు. గోవిందుని భజించరా మూఢమతే అన్నాడు. కాబట్టి ఇక్కడ ఏమిటంటే అనంతమైన అసంఖ్యాకమైన తరంగాలతో నిండి నిత్యనూతనంగా కనిపిస్తున్న ఈ సముద్రం అంటే జ్ఞాన సముద్రం <laughs> అంటే నాకు ఎంత ఇష్టమో మీరు ఎరుగంది కాదు. అయినా ఈ సముద్రం గురించి సర్వము నాకు తెలుసు అని నేను అన్నానే అనుకో, నా మాటకు ఎంత విలువ ఉంటుందో మీరు ఇట్టే పట్టేస్తారు. ఈ అనంత సాగరం గురించి నాకు తెలిసింది ఎంత, నేను ఎంత తెలుసుకోగలను? దానిలో ఎన్నెన్ని రత్నాలు, ఎన్నెన్ని నిధులు నిక్షిప్తమై ఉన్నాయో, ఎన్నెన్ని పెద్ద చేపలు, ఎన్నెన్ని తిమింగలాలు, ఎన్ని మొసళ్ళు, మరి ఎన్ని జీ రకాల జీవజాలాలు ఎన్ని ఉన్నాయో, ఎన్ని సంచరిస్తున్నాయో నేనేం చెప్పగలను? జ్ఞానం అనంతము అని అర్థం అక్కడ. లోతు అంతుపట్టని అనంతమైన ఈ సముద్రాన్ని గురించిన సర్వ విశేషాలను గ్రహించడం సామాన్య మానవ మాత్రునికి ఎన్నటికీ సాధ్యం కాదు. ఎందుకంటే ఈ రూప సముద్రంలో బ్రహ్మాదులు కూడా మునిగి తేలుతున్నారట, అర్థమే కావట్లేదట. అదేవిధంగా భగవాను గురించి నాకు పూర్తిగా తెలుసునని కానీ తెలుసుకోవాలని కానీ చెప్పా అనుకో నాయన, అప్పుడు నా మాట పూర్తిగా సత్యాలే అవుతాయి కదా. ఇంతవరకు వేదములు కానీ వేదాంతములు కానీ ఎవరి గురించి సంపూర్ణంగా గ్రహించి ఇది మిథ్యమని నిర్ణయించలేక అవాంగ్మగోచరమని చెప్పి ఊరుకున్నాయో ఆ భగవాను గురించి సంపూర్ణంగా నేను ఎలా గ్రహించగలనయ్యా? అందుకని నాలుగు వేదాలకు అతీతుడు ఎవరు? వేదాతీతుడు కృష్ణ అన్నారు. ఎవరి వల్ల ఈ ప్రపంచము ప్రకృతి ఇంత సుందరంగా తయారైందో దానిలోని భాగమైన నేను ఆయన ప్రేమించడానికి బదులుగా నిరాకారుడు అని కానీ నిర్గుడు అని కానీ ఆయన గురించి చెప్పేవారి మాటలు నమ్మి వారి ప్రభావచనాలకు లోనై ఆధారపడి ఆయన్ని నేను వదులుకోలేను. భాగవతం చెప్పబడిన ప్రవచింపబడిన విషయాలని పరమసత్యములుగా భావించి విశ్వసించి వీరి మాటలను కేవలం స్థూల తుసావ ఖ్యాతినం అనగా ఊకను దంచి గింజలు తీయడం వంటిదిగా జమ కట్టి నిర్లక్ష్యం చేస్తున్నాను. హృదయాంతరాలను ఆయన ప్రేమిస్తూ ఆయన గురించే ఆలోచిస్తూ ఆయన నామాన్ని ఆశ్రయించడం అనేది ఏకైక మార్గం చేసుకుని సాగిపోతూ ఆయన చేరుకునేందుకు ప్రయత్నిస్తే ఏదో ఒకనాటికి మన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆయన నామానికి అంటిపెట్టుకొని ఆయన వెతకడం సాగితే ఆయన తనంతట తానుగా కట్టుబడతాడు, ఆయన రూపం దృక్గోచరం అవుతుంది. అది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ చూడండి, మనం కృష్ణ అని పేరు పెట్టుకోవచ్చు, మనము మన పేరు ఒకటి కాదు, మన దేహం అనేక మార్పులు వస్తాయి, ముసలితనం వస్తుంది, కానీ కృష్ణుడిలో ఏ మార్పు రాదు. నామము కృష్ణుడు ఇద్దరు ఒకటి, అది ఇక్కడ అర్థం.
ఏ విషయంలోనూ నా విషయంలోనూ నామానికి రూపానికి వ్యత్యాసం ఉంది. ఎందుకంటే మన వయసుతో పాటు మన పేర్లు మారకుండా ఉన్నప్పటికీ మన రూపాలు మార్పులు వస్తాయి. చిన్నతనంలో నేను యవనంలో ఉన్నాను, వృద్ధాప్యంలో నేను చూసేవారు మాదిరిగా అగుపించను. కానీ భగవాన్ విషయం అలా కాదు. ఆయన పరిణామరహితుడు. ఆయన నామానికి రూపానికి భేదం లేదు. మా యొక్క అధీనంలో ఉన్న ఈ సామ్రాజ్యంలో, ఈ ప్రపంచంలో ప్రభుని కోసమై నీ హృదయం నిజంగా విలపిస్తూ ఉంటే, సంసారంలో మునిగి ఉన్నా నీవు అనుక్షణం ప్రభునామ స్మరణ చేస్తున్నావు అనుకో చేస్తున్నావు అనుకో అలాంటప్పుడు మొదట్లో మాయ నిన్ను రకరకాలుగా ప్రలోభ పెడుతూ భ్రాంతికి లోను చేయాలని ప్రయత్నిస్తుంది. మాయ అంటే కేవలం ప్రభుని పరిచారక మాత్రమే. మాయ ఏమైనా చేయగలదు, కానీ తన ప్రభుని రూపాన్ని మాత్రం ధరించలేదు. అద్భుతం అండి ఇది, భలే కొత్త పాయింట్. మాయట ప్రభుని రూపాన్ని ధరించలేదట. నాకు ఒక సన్నివేశం గుర్తొస్తుంది, మీ ముందు చూస్తున్నాను. రావణాసురుణ్ణి కొందరు అడిగారట, నువ్వు రాముడి రూపం వేసుకొని సీత దగ్గరికి వెళ్ళొచ్చు కదా అని. ఆయన రాముడి రూపం వేసుకోగానే మనసు మారిపోతా ఉందంట, బుద్ధి మారిపోతూ ఉందంట, అందుకని ఆ రూపం వేయలేదు. అలా ఇక్కడ కూడా ప్రభుని పరిచారిక ఒక టెస్ట్ చేస్తుంది మనని. పరీక్ష పెడితే కానీ మనకు సక్సెస్ కాము. అట్లా మాయ పరీక్ష పెడుతుంది, ఒక పరిచారిక మాత్రమే. మాయ ఏమైనా చేయగలదు, కానీ తన ప్రభుని రూపాన్ని మాత్రం ధరించలేదు. ఆ విధంగా ఏ జీవిని మోసగించే సాహసానికి పాల్పడలేదు. నీ ఇతరమైన దీన్ని వాంఛించకుండా, అంటే మాయ వస్తువులను అని అర్థం. ప్రభుని నామస్మరణే చేస్తున్నటాన్ని గమనించిన మాయపై మాయ నీపై జాలికొంటుంది. రైట్, తానే స్వయంగా నిన్ను ప్రభుని సామ్రాజ్యం తీసుకువెళ్తుంది. అందువలన జ్ఞాన విషయంలో ఆసక్తిని పూర్తిగా విడనాడి కేవలం ఆయన నామస్మరణ చేస్తూ సాగిపోమని చెప్తున్నాను. నామసముద్రానికి బాగా లోతుకుపో, మునుగు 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 అన్నాడు. అట్టడుగున మాత్రమే నీకు నీలమణి కృష్ణప్రభు తనంతట తానుగా నీ చేతికి అందు అంది వస్తుంది. అందుకోసమే నీవే ప్రయత్నం చేయనవసరం లేదు. అంటే ఏంటి, డీప్ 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 నీ మనసుకు నువ్వు ప్రయాణం చేయి. Have to journey to yourself. లోతుకు లోతుకెళ్ళు, శక్తి వస్తుంది. నీలోకి నువ్వు వెళ్ళిన కొలిది ఏది ఏవి పట్టించుకోకుండా నామస్మరణ చేయమన్నాడు. అది అర్థం, అక్కడ అర్థమైనటువంటి అర్థం చెప్పాడు. మన గౌరాంగుడు కృపావతారుడుగా వచ్చినందువలన కోపరహితుడు, పరమానందమూర్తియగు నిత్యాందుడు నిత్యానంద చంద్రుడు మనకు సహాయకారిగా నుండగా మరి నాకు ఇంకా ఈ జిజ్ఞాస జ్ఞానంతో ఏమైనా పని ఉంటుందా? ఎంత సమర్థించాడు చూడండి ప్రభు. నితాయి వచ్చింది, అమూల్యమైన చింతామణి మన చేతికి అంది అందించేందుకే కదా. ఆయన దెబ్బలు తిని కూడా మనకి ప్రేమని నామాన్ని అందించాడయ్యా హరనాథ్. నిత్యానందం నిత్యానందం, నిత్యము ఆనందంగా ఉండటమే నిత్యానందం అనే కొండ ఎక్కడం.
కాబట్టి ఆ మణి ఒక్క చేతితో దొరకపుచ్చుకున్న జీవికి మరే దాహం ఉండదు, తృష్ణ ఉండదు. ఇంకా జ్ఞానతృష్ణ విషయం వేరుగా చెప్పాలా, అది అసలే ఉండదు. ఎందుకంటే గౌరవ ప్రభు వచ్చినప్పుడు ఆయన ఏం చదువుకోలేదు. చదువు చెప్పించుకోవడానికి గురువు దగ్గరికి వెళ్తే ఆయన ఒక్క పరీక్ష పెట్టాడు. ముందర ఏం చేశాడు, ఒక పందారు ఇచ్చాడు. రాగానే నోట్లో వేసుకున్నాడు, వేసుకున్నాడు. మాటలంటే మాట్లాడిన తర్వాత ఊయమంటే ఊసేసాడు ఆ యొక్క పంచదారని, అంటే రసాన్ని జయించాడు అని, అంటే దానికి లోను కాలేదు అని, అంతటి తృష్ణ. కాబట్టి గౌరు ప్రభు ప్రకాశానందుడు, అబ్బో పాండిత్యంలో దిట్ట, ఆయన శిష్యు సమక్షంలో ఓడించాడు. ఎందుకని? నామస్మరణ ఆధిక్యాన్ని నిలబెట్టడానికే. ఇంత చెప్పి నామస్మరణ ఆచరించి మనం ధన్యులు కావాలి, నామం చేయాలి, హే అహేలుగా చేసినా పర్వాలేదు. చూడండి ఎంత బాగా చెప్పాడు. కాబట్టి బాబా గౌరి యొక్క పాండిత్యం అంటే జ్ఞానం కానీ ఆయన వివేకం కానీ ఏమైనా తక్కువ, ఆయనకేం తక్కువ అయినా నవద్వీపంలో ఆ జ్ఞాన భాస్కరుడు ఉదయించి యావత్ భారతాన్ని ప్రకాశవంతం చేశాడు నామస్మరణ ప్రభావంతో. మరి ఆయన్నే పాండిత్య ప్రకర్షకు త్రిలోదకాలిచ్చి హే కృష్ణ హే కృష్ణ అంటూ గడప గడపకు ఎందుకు తిరిగాడు మన మన మధ్య? ఆ నామ మాధుర్యాన్ని నామమే ఆధారంగా కలిజీవులకు కలవు నామస్మరణ, అన్యథా మరో ఉపాయం లేదు. Except name of the Lord of chant there is no other way to get the salvation means విడుదల. Kusumahara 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 Kusumahara.